హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ నేను మిమ్మల్ని ఒక సరికొత్త షాపింగ్ ప్రపంచంలోకి తీసుకెళ్తున్నానండి. అదే మన హైదరాబాద్లో ఉండే Numaish exhibition. ఇది మనకు ఎంట్రన్స్ అండి. మనం ఎంట్రీ అయ్యేలోపే సగం షాపింగ్ అయిపోయేటట్టు ఉంటుంది. ఎందుకంటే బయట అన్ని స్టాల్స్ ఉంటాయి. లోపల స్టాల్స్ ఏమో కానీ మనం వచ్చే దారంతా ఇవే ఉంటాయి మనకి. So entry ticket 40 rupees. Sometimes వాళ్ళు లేడీస్ డే ఇట్లా ఫ్రీగా పెడుతున్నారు. మనం ఈ నుమాయిష్ ఎగ్జిబిషన్కి రావాలంటే ఒక ఈజీ వే వచ్చి మెట్రో అండి. మనం ఎక్కడెక్కినా గాంధీ భవన్ మెట్రో స్టేషన్లో కానీ దిగామంటే అక్కడ మనకు గేట్ 2కి వాళ్ళే ఎంట్రీ చూపిస్తారు. ఆల్మోస్ట్ మనకు మెట్రో నుంచే ఎంట్రన్స్ ఉంటుంది. సో మేము గాంధీ భవన్ మెట్రో స్టేషన్లో దిగి గేట్ 2లో నుంచి ఎంటర్ అయ్యాము. ఇక్కడ మనకు ఫుల్ షాపింగ్ అయితే అయిపోతుందండి. చూసారా, ఈ western tops, dress materials and chudidars, ఇలా ఎన్ని వెరైటీస్ కావాలో అన్నీ ఉంటాయి. కాస్ట్ కూడా చాలా తక్కువ. వెస్ట్రన్ టాప్స్ ఇక్కడ చూస్తున్నాం కదా మనం, ఇవన్నీ 500. చాలా వెరైటీస్ ఉన్నాయి వెస్ట్రన్ టాప్స్లో కూడా. ఏది తీసుకున్నా 500 అని పెట్టేస్తున్నారు. ఇక్కడ చూస్తే మనకు dress material shops and hand bags, luggage bags. So one and ఒకటి ఉందని ఒకటి లేదని లేదండి. టోటల్ 2400 స్టాల్స్ ఉన్నాయంట. మేమైతే అన్నీ తిరగలేదు. సో ఈ డ్రెస్ మెటీరియల్స్ చూసారా, కాటన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ మనకు ఆఫర్ ఏదో చెప్పాడు, 2 తీసుకుంటే 750కి ఇస్తాను ఈచ్ అని. కానీ క్లాత్ అయితే మాత్రం చాలా బాగుందండి. మనకి ఎక్కువ ఇక్కడ పాకిస్తానీ ఐటమ్స్ కూడా చాలా ఎక్కువ కనిపిస్తాయి. కరాచీ స్టాల్స్ అంటే ఎక్కువ ఉన్నాయి. అండ్ ఓన్లీ బటర్ స్టాల్సే కాదు, మనకు డ్రై ఫ్రూట్ స్టాల్స్, ఫుడ్కి సంబంధించిన స్టాల్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. And footwear stalls, kitchen accessory stalls అన్నీ. సో నేనైతే ఈ నుమాయిష్కి రావడం ఫస్ట్ టైం అండ్ వినడం కూడా ఫస్ట్ టైమే. యాక్చువల్లీ హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే బాగా తెలుస్తుందేమో ఈ నుమాయిష్ గురించి. ఎవ్రీ ఇయర్ జనవరి 1 నుంచి ఫిబ్రవరి 15 దాకా ఈ ఎగ్జిబిషన్ కంటిన్యూ అవుతుందంట. అండ్ వన్ థింగ్ ఏంటంటే, మనం ఎగ్జిబిషన్ అనగానే చీప్గా దొరుకుతాయి, చాలా తక్కువగా ఉంటాయి, ఇది ఒకటే కాదండి. మనకి ఎగ్జిబిషన్స్లో ఏంటంటే ఎక్కువ వెరైటీ ఆఫ్ ఐటమ్స్ దొరుకుతాయి. సో మనం ఒక 10 చూసి కొనుక్కునే దగ్గర ఒక 20 చూసి కొనుక్కోవచ్చు అనమాట. చిన్నపిల్లలకి కూడా చాలా బాగున్నాయి. ఇవి చూసారా, చిన్నపిల్లలు పంజాబీస్ అంట. నేనైతే మా పాపకు ఒకటి తీసుకున్నాను. అండ్ వెస్ట్రన్ టాప్స్ కానీ ఇలా అన్నీ బాగున్నాయి. బట్ నాకు ఎందుకో మెన్స్కి చాలా తక్కువ ఆప్షన్స్ ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మేబీ మేము మెన్స్ సెక్షన్స్కి వెళ్ళలేదో లేదో తెలియదు, కానీ లేడీస్ అండ్ చిల్డ్రన్స్కి అయితే మాత్రం చాలా ఎక్కువ వెరైటీస్ ఉన్నాయి. మనకు ఇంకోటి ఇక్కడ ఎక్కువ దుప్పట్లు బాగా కనిపిస్తాయండి. 1000కి 3 అని చెప్పి చాలా దగ్గర పెట్టేసి ఉంటాడు. మనకు డిఫరెంట్ సైజెస్లో కూడా అవైలబుల్ ఉన్నాయి దుప్పట్లు. ఒకటి ఉంది ఒకటి లేదని ఏం లేదండి, మనం కానీ ఓపిక చేసుకొని వస్తే ఎన్నైనా కొనుక్కోవచ్చు. కాకపోతే పర్స్లో క్యాష్ ఎక్కువ పెట్టుకొని రావాలి. ఈ ఎగ్జిబిషన్ టైమింగ్స్ వచ్చేసి 4 to 10:30 అంటున్నారు. బట్ మేము 3కే వచ్చినా కూడా ఓపెన్ ఉంది.
అండ్ పిల్లలకి మన నార్మల్ ఎగ్జిబిషన్స్లో ఉండే జైంట్ వీల్, ఫుడ్ ఐటమ్స్ ఇలా చాలా ఉన్నాయండి ఆప్షన్స్. ఇంకా నేను చెప్పడం ఎందుకు, మీరే చూసేయండి మొత్తం డీటెయిల్డ్గా. వన్ లాస్ట్ థింగ్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.